ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
హైదరాబాద్కు చెందిన యువతి అమెరికాలో దారుణ హత్యకు గురైంది. ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని బాగా చూసుకోవాలని కలలుగన్న ఆ యువతి ఆశ మధ్యలోనే ఆవిరైంది. నమ్మిన స్నేహితుడే కాలయముడై నిండు ప్రాణాలను బలి తీసుకున్నాడని తెలిపిన కుటుంబ సభ్యులు తమ బిడ్డ మృతదేహాన్ని స్వదేశానికి రప్పించేలా ప్రభుత్వాలు కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
హైదరాబాద్ లాలాగూడకు చెందిన ఆనంద్ కుమార్ కుమార్తె నిఖిత గొడిసాల సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న ఆమె 4 ఏళ్ల క్రితం అమెరికాకు వెళ్లారు. ప్రస్తుతం మేరీల్యాండ్ రాష్ట్రంలోని ఎలికాట్ సిటీలో నివసిస్తున్నారు. డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రి నిఖిత తన తండ్రికి ఫోన్ చేసి ఉత్సాహంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కానీ అదే చివరిసారి బిడ్డతో మాట్లాడటం అవుతుందని వారు ఊహించలేకపోయారు. ఆ రాత్రి 7 గంటల తరువాత నిఖిత నుంచి ఎలాంటి సమాచారం లేకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. 27 ఏళ్ల నిఖిత గొడిసాల అనుమానాస్పద స్థితిలో హత్యకు గురైంది. ఒకప్పటి రూమ్మేట్ అర్జున్ శర్మ గదిలో నిఖిత మృతదేహం పోలీసులకు లభ్యమైంది. అయితే అంతకు ముందే అతడు అమెరికా నుంచి భారత్ వచ్చేశాడు. కొత్త సంవత్సర వేడుకల తరువాత నుంచి నిఖిత కనిపించట్లేదని అర్జున్ పోలీసులకు ఫిర్యాదు చేసి అదే రోజు భారత్ వచ్చినట్లు అమెరికా పోలీసులు గుర్తించారు. అనంతరం సెర్చ్ వారెంట్ జారీ చేసిన పోలీసులు అతడి అపార్ట్మెంటును తనిఖీ చేయగా నిఖిత మృతదేహం ఉన్నట్లు గుర్తించారు. ఆమె శరీరంపై గాయాలున్నట్లు తెలిపారు. డిసెంబర్ 31నే నిఖితను అర్జున్ హత్య చేసినట్లు దర్యాప్తులో తేలింది. భారత్కు పరారైన అర్జున్ కోసం అమెరికా ఫెడరల్ అధికారుల విజ్ఞప్తిపై ఇంటర్పోల్ పోలీసులు తమిళనాడులో అదుపులోకి తీసుకున్నారు. అర్జున్ శర్మకి అందరి వద్ద అప్పు చేసే అలవాటు ఉన్నట్లు తెలిసిందని నిఖిత కుటుంబ సభ్యులు తెలిపారు. తమ కుమార్తె వద్ద పెద్ద మొత్తంలో డబ్బు తీసుకున్నట్లు చెప్పారు. డబ్బు తిరిగి ఇవ్వమన్నందుకే అర్జున్ నిఖితను కిరాతకంగా హత్య చేసి ఉంటాడని మృతురాలి తండ్రి ఆరోపిస్తున్నారు.
ఒకప్పుడు రూమ్మేట్ ఉండే ఆ పిల్లోడు అందరి దగ్గర అప్పులు చేసి పారిపోతుండని తెలిస్తే పాప ఫోన్ చేస్తే డబ్బులు ఇస్తా అని పిలిపించి అట్లా మర్డర్ చేసింది, పారిపోయిందని తెలిసి 31st night happy new year అని విష్ చేసింది.
అప్పుడు తను ఏం మాట్లాడిందండి?
ఆ తర్వాత అక్కడ పోయింది, అదే చివరిది అండి. వాళ్ళ కొలీకు ఎందుకు నీకు తెలుసు కదా, పక్కనే ఇన్ని రోజులు రూమ్మేట్ ఉండే కదా, నువ్వు ఎందుకు కంప్లైంట్ ఇవ్వాలి అంటే వాడు వాడే కంప్లైంట్ ఇచ్చి ఇండియాకి పారిపోయిందంట. వాడిని పట్టుకొని కఠినంగా శిక్ష చేయండి.
నిఖిత మృతదేహాన్ని స్వదేశానికి తీసుకువచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాయం చేయాలని ఆనంద్ విజ్ఞప్తి చేశారు.